హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా చెర్రీ పుట్టినరోజు నాడు అనమాట. ముందు రోజు నైట్ లేట్ అయిపోయింది పడుకునేటప్పటికి, ఆల్మోస్ట్ 3 అట్లా అయిపోయింది. ఇంకా పొద్దున్నే 9కి అట్లా లేచామన్నమాట. లేచి మా వదినను మా హరన్నయ్య చెర్రీ కోసం అని చెప్పి గ్రీటింగ్ కార్డులో రాస్తున్నారు. అంటే ఆ గ్రీటింగ్ కార్డు బయట కొనుక్కొచ్చిందనమాట మా వదిన. ఇంకా లోపల మ్యాటర్ ఇద్దరు రాస్తున్నారనమాట, ఒక మెసేజ్ లాగా వాడికి అట్లాగా.
నేను ఈ ముక్క ఈ ముక్క సపరేట్ చదవాలనుకుంటున్నాను. అట్లా కదా.
కాదురా, అసలు ఫుట్బాల్ అబ్బా అసలు ఇది పెడితే పోయింది. ఈ దీన్ని ఏమంటారు, వీటిని జెర్సీ, ఈ జెర్సీస్ని తెస్తే పోయింది అసలు. ఇవి ఉన్నాయి రియల్గా, ఎలాంటి కలర్స్ ఉండవు కదా.
వాడేసాడు.
అదే కలర్ఫుల్గా.
బర్త్డే బాయ్ ఎవరు, పెద్దోడా చిన్నాడా?
ఓకే, సరిగ్గా నుంచోండి. ఇదిగో దా.
టీ షర్ట్ మడత పడింది కింద.
Cards and gifts, take it out. Come on. First.
Come on, mate. Let me help you to take them off quickly.
Quickly.
There are so many. Wow.
అందరము బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అయిపోయి కిందకు వచ్చాం అనమాట. చెర్రీ కోసం గ్రీటింగ్ కార్డ్స్ చేశారు కదా, ఇంకా అవి ఇస్తున్నాము. ఇంకా చైత్ర చరణ్ ఏంటంటే మా వదిన ఇంటికి వెళ్ళక ముందు ఇక్కడ మా ఇంట్లో ఉన్నప్పుడే చేశారనమాట, చెర్రీ పుట్టినరోజు వస్తుంది అని చెప్పి. చైత్రకి ఏంటంటే ఆ గ్రీటింగ్ కార్డ్ అంత సాటిస్ఫాక్షన్గా లేదంటే, నేను బాగానే ఉంది అని ఒక డ్రాయింగ్ లాగా వేసి అట్లా చేసింది. బాగానే ఉందిగా చైత్ర అంటే, నాకు అంత ఇదిగా లేదు అని చెప్పి అంది. ఇంకా అక్కడికి వెళ్ళినాక రుషిక్ చేస్తుంటే ఇంకా వాటితో పాటు కూర్చొని ఇంకో గ్రీటింగ్ కార్డ్ చేసింది. ఇంకా అవే ఇస్తున్నారు ఇక్కడ. నీకు ఇష్టమా చెర్రీ అది?
ఇంతకుముందు వెయిట్ చేస్తున్నాడు బిడ్డ దానికోసం.
Open it.
ఇప్పుడే ఓపెన్ చేస్తావు ఇంద్ర.
తలా ముక్క తినండి, it's okay.
Yeah, we made you a card to give
చిన్న ముక్క తినండి, తినండి, తీసుకో. తలా ముక్క పెట్టేసి కానీ.
From mine. That's bad.
వాడి పెట్టండి ఫస్ట్. అసలు స్నానం చేసినాక స్వీట్ అనేది పెట్టలేదు.
అవును, నేను ఇందాక కాజు కట్లు కింద తినమని చెప్పి తిన్నాడు కదా.
చెర్రీ గాడు.
అది పెట్టేసారు ఏదైతే.
దీపారాధన చేయమంటే చేశాను. ఓకే, నీట్గా పెట్టేయమన్నీ ఆ బ్యాగ్లో పెట్టేసే మళ్ళీ. Once you done finish.
That's it. Other one. It's like a birthday cake.
ఎవరో ఇటు చూస్తున్నారు.
హ్యాపీ.
Yeah. A spinner. అంత బుల్టీ పీసెస్ అంటే అట్లా.
ఇంకెంత
నాకు తెస్తే వాడు దాన్ని పీసెస్ చేస్తా వాడికి. నువ్వు పెడతావు అన్నకి? టూ మెనీ అయిపోద్దాము. నువ్వు కొంచెం కొరుకు.
కొనుక్కొని రా, వాడికి మళ్ళీ జలుబు చేసిద్దాము.
వాడికి పెట్టు. ఇదిగో నువ్వు తిను.
That's mine.
ఇంకేమంటారా ఫ్యాన్సీ?
Have some more.
చాలు.
No,
మొత్తం ఆ బ్యాగ్లో పెట్టు.
చెర్రీ చెర్రీ ఒకసారి ఓపెన్ చేయ.
ఇది మా చరణ్ చేసిన గ్రీటింగ్ కార్డు. వాడికి ఫుట్బాల్ అంటే ఎంత పిచ్చి అంటే అసలు ఇంకా ఈ గ్రీటింగ్ కార్డు నిండా అదే అనమాట. ఫుట్బాల్కి సంబంధించి వేసాడు, ఓన్గా కలర్స్ వేసి చాలా బాగా నచ్చింది నాకు. వాడు సొంతగా చేశాడనమాట అది, మా హెల్ప్ ఎవరిది తీసుకోకుండా. ఇంకా ఇదేమో chaithra ఇంటి దగ్గర చేసిందని చెప్పాను కదా, అది రుషిక్ ఒకటి, మళ్ళీ chaithra అక్కడ ఇంకొకటి చేసిందని చెప్పానుగా. ఇంకా గ్రీటింగ్ కార్డ్స్ అవన్నీ లోపల పెట్టేసి మేము బయటికి వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ ఎక్కడికి వెళ్దాం అనుకున్నామంటే టెంపుల్కి వెళ్దాము. ఈస్ట్ హామ్లో మురుగన్ టెంపుల్ ఉంది కదా, అక్కడికి వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా మాకు కొంచెం లేట్ అయిపోయింది అనమాట, 1 అయిపోయింది. ఇంకా టెంపుల్కి ఫోన్ చేసాం, అంటే ఒక్కోసారి గుడి క్లోజ్ చేస్తారు కదా, ఇంకా కాల్ చేస్తే వాళ్ళు 2 దాకా ఉండిద్ది అని చెప్పారనమాట. ఇంకా సరే అక్కడికి వెళ్దామని అనుకున్నాము. అనుకున్నాక ఇంకా మా వదిన వాళ్ళ దగ్గరలోనే వినాయకుడి టెంపుల్ ఉండిద్ది అనమాట, కర్పర వినాయకుడి టెంపుల్ అని చెప్పి ఉండిద్ది. ఎప్పుడు మేము అక్కడ 3 ఇయర్స్ అట్లా ఉన్నాం కదా లండన్లో ఆ ఇంటి దగ్గరే, కానీ ఇంటా ఉంటాం కానీ ఎప్పుడు అక్కడ ఏంటంటే పార్కింగ్ ఉండదు అని చెప్పి ఎప్పుడు వెళ్ళలేదనమాట ఒక్కసారి కూడా. ఇంకా నేను మా వదినతో అన్నాను, ఇక్కడ వినాయకుడి గుడి ఉంది కదా ఇక్కడికి వెళ్దామా, ఎప్పుడు చూడలేదు కదా అంటే ఇంకా సరే అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళాము. వెళ్ళి లోపలికి వెళ్ళాము. వెళ్తే అయ్యప్ప స్వాముల భజన జరుగుతుందన్నమాట, పెద్ద సౌండ్ పెట్టి అసలు. ఇంకా వినాయకుడి ఇంకా అభిషేకం చేస్తున్నారనమాట అయ్యప్ప స్వామికి, ఇంకా భజనలాగా అట్లా చేస్తున్నారు. ఇంకా అక్కడ ఏంటంటే మనకి దేవుడి దగ్గర మనకి హారతి అదే అర్చన చేయటం అట్లా ఏం లేదనమాట. ఇంకా సౌండ్ కూడా పెద్దగా ఉంది, వాయిస్ అదే మ్యూజిక్ అది పెద్దగా ఉండేటప్పటికి పిల్లలు చెవులు ఇదైపోతున్నాయి, వెళ్దాం వెళ్దామని చెప్పి గొడవ చేశారనమాట. మాకే అసలు చెవులంతా ఇదైపోయినాయి ఆ సౌండ్లకి. ఇంకా సరే ఊరిని దండం పెట్టుకొని ఇంకా బయలుదేరదాం అనుకున్నాం. అక్కడ రథం కూడా చిన్న రథం అనమాట, భలే ఉంది, రోడ్డు మీద ఉంది. నేను ఈ టెంపుల్ ఏంటంటే చిన్నగా ఉండిద్దేమో అనుకున్నాను కానీ బాగానే ఉంది, పెద్దగానే ఉంది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరుతున్నాం అనమాట. అదే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే హైదరాబాద్ దర్బార్ అని చెప్పి రెస్టారెంట్కి వెళ్తున్నాము. ఇగో ఈ అపార్ట్మెంట్స్ ఏందో తెలుసా, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంతకుముందు ప్రతిమ వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట ఆ గ్యాన్సిల్ అపార్ట్మెంట్స్లో. ప్రతిమ వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ ఐల్స్బెరీ వచ్చిన తర్వాత ప్రతిమ చాలా మిస్ అయిందనమాట అపార్ట్మెంట్లని. నేను అందుకే వీడియో తీశాను, ప్రతిమ చూసిద్ది అని చెప్పి.
వెజిటేబుల్స్ అలా. అదిగో ఇదేమో రెస్టారెంట్ ఉరుత్తు, ఇది క్యాష్ అండ్ క్యారీ, అదేం ఫ్రెష్. ఇది కొత్తగా ఇవన్నీ కూడా ఏడే ఉంటాయి రెస్టారెంట్స్ చెప్పారు.
ఈ హైదరాబాద్ దర్బార్ అనేది ఇక్కడ బార్కింగ్లో కొత్తగా పెట్టారంట. ఇల్ఫోర్డ్ అటు సైడ్ కూడా ఉంది. ఇంకా ఇక్కడ కొత్తగా పెట్టారు కదా, కొంచెం అంటే ఫొటోస్ అవి చూస్తుంటే కొంచెం పెద్దగా అనిపిస్తుంది. ఇక్కడైతే బాగుండిద్ది అని చెప్పి ఇంకా ట్రై చేద్దామని చెప్పి వచ్చాము. ఇంకా వచ్చినాక కొన్ని ఫొటోస్ అవి పిల్లలు ఇంట్లో ఫొటోస్ తీయడానికి పెద్ద టైం లేదనమాట, అంటే లేట్ అయిపోతుంది, మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంట్లో ఫొటోస్ ఏం తీయలేదు. ఇంక ఇక్కడ మామూలుగా అక్క వాళ్ళు ఉంటారు కదా, హరన్నయ్య వాళ్ళ అక్క వాళ్ళు, వాళ్ళని కూడా ఇన్వైట్ చేశారనమాట. ఇంకా వాళ్ళు డైరెక్ట్ రెస్టారెంట్కి వస్తామన్నారు. ఇంకా సరే వాళ్ళు వచ్చేలో పిల్లలకి ఫొటోస్ అవి తీసుకోవచ్చు కదా అని చెప్పి కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. తీసుకున్నాక ఇంకా అప్పుడు పిల్లలు ఇంకా అక్క వాళ్ళకి కొంచెం టైం పట్టిద్ది అన్నారు. ఇంకా పిల్లలు అప్పటికే అంటే 2 దాటిపోయింది, ఆకలేస్తుంది అంటే ఇంకా సరే స్టార్టర్స్ అవి ఆర్డర్ పెట్టుకుందాము అని చెప్పి ఇంకా కొన్ని స్టార్టర్స్ అవి ఆర్డర్ పెట్టారు. వాటిలో అంటే ఆ రోజు ఫుడ్ ఏమేమి ఆర్డర్ పెట్టారు అనేది నేను ఫుల్ వీడియో ఏం తీయలేదనమాట. ఓరా చిన్న చిన్న బిట్స్ అంతేను. ఇంకా చాలా ఫుడ్ ఆర్డర్ పెట్టారు. ఇది వెజ్ మంచూరియా అనుకుంటా, వెజ్ మంచూరియా అని చెప్పి చికెన్స్ అంటే వెజ్ స్టార్టర్స్, చికెన్ స్టార్టర్స్, రోటీలు, బిర్యానీ అని చెప్పి ల్యాంబ్ బిర్యానీలో కూడా ల్యాంబ్ బిర్యానీ అట్లాగా చికెన్ బిర్యానీ అవి చేశారనమాట. ఇంకా అక్కోళ్ళు ఇంకా రాలేదు, సరే అని చెప్పి స్టార్టర్స్ అవి తింటా ఉన్నాము. ఇంకా తర్వాత అక్కోళ్ళు వచ్చారు, ఇంకా జాయిన్ అయ్యారు, వాళ్ళు అటు సైడ్ కూర్చున్నారనమాట. ఇంకా బిర్యానీ వచ్చింది. నాకైతే బిర్యానీ ఫేవరెట్ అనమాట. ఇక్కడ బిర్యానీ కూడా చాలా బాగుంది. ఇంకా మా చరణ్ కూడా ఫస్ట్ వెళ్ళిన దగ్గర నుంచి బిర్యానీ బిర్యానీ తినాలి, బిర్యానీ తినాలి అంటా ఉన్నాడు. వాడు ఇంకా స్టార్టర్స్ ఆ రోటీ తినేటప్పటికి ఇంకా వాడికి ఫుల్ అయిపోయి నాకు బిర్యానీ అస్సలు వద్దు అని చెప్పి అన్నాడు అనమాట. నేను అన్న బిర్యానీని కలవరిచ్చావుగా చరణ్, మరి తినొచ్చుగా అంటే నేను ఫుల్ అయిపోయాను, నాకు వద్దు అని చెప్పి వాడు ఇంకా బిర్యానీ అసలు ఒక్క ముద్ద కూడా తినలేదన్నమాట. ఇంకా అంటే ల్యాంబ్ బిర్యానీ ఒకటి, చికెన్ బిర్యానీ ఒకటి అట్లా చేశారనమాట. ఇంకా చికెన్ బిర్యానీ అయిపోయింది కానీ ల్యాంబ్ బిర్యానీ కొంచెం మిగిలింది. ఇంకా దాన్ని ఏంటంటే వాళ్ళు అక్కడ పార్సిల్ చేయమంటే పార్సిల్ చేసేస్తారు. ఇంకా అదిగో అక్క ఉన్నారు కదా, అక్కను అక్క వాళ్ళ పాప వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ముగ్గురు వచ్చారనమాట. ఇంకా పిల్లలకి కాసేపు ఏంటంటే సరదాగా ఆడుకుంటా, వాళ్ళు ఏంటంటే గబగబ తినేసి ఆడుకోవాలి అని చెప్పి ఇంకా అటు సైడ్ వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను తింటా ఉన్నాను. మనకేంటంటే ఇంట్లో లంచ్ అదే లంచ్లో లాస్ట్లో పెరుగన్న ఒక ముద్దైనా తింటాం కదా. ఇంకా అక్కడ ఏంటంటే రైతా ఉండిద్ది కదా, ఇంకా బిర్యానీ రైస్లో రైతా పెట్టుకొని ఇంకా పెరుగన్నంలాగా తింటున్నా అనమాట. ఇంకా ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా నచ్చింది అనమాట. మా శరత్ కూడా అదే అంటున్నాడు, ఫుడ్ చాలా బాగుంది కదా, నెక్స్ట్ టైం మళ్ళీ అటు లండన్ వెళ్ళినప్పుడు మళ్ళీ ఒకసారి వెళ్దాం అని చెప్పి అన్నాడు అనమాట. ఇప్పుడు మేము ఉండే ఇక్కడ ఐల్స్బెరీ ఇటు సైడ్ ఏంటంటే మన ఇండియన్ రెస్టారెంట్స్ అసలు ఆ హనీమూన్ అనేది ఒక్కటి తప్పితే ఏమీ లేదనమాట. ఇంకా నందూస్, మెక్డొనాల్డ్స్ అట్లాంటివి అయితే అన్నీ ఉన్నాయి కానీ మన ఇండియన్ రెస్టారెంట్స్ అనేది లేదనమాట. ఇక్కడ మేము ఉండే దగ్గర ఇండియన్ రెస్టారెంట్స్ అంటే మిల్టన్ కీన్స్ వెళ్ళాలి. ఇంకా అందుకని చెప్పి మేము ఇక్కడ ఇంకా ఎక్కువ ఈ నందూస్ వాటికే వెళ్తామన్నమాట. ఇంకా వీళ్ళు ఇటు సైడ్ అక్కడ సోంపు ప్యాకెట్లు పెట్టారనమాట. ఇంక వాళ్ళు పిల్లల్ని మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి అంటే వీళ్ళు ఒక్కొక్కరు రెండు రెండు ప్యాకెట్లు అట్లా తీసుకొని ఆడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటా తింటున్నారు. ఇంకా అక్కడ నుంచి బయలుదేరుతున్నాము. ఇంకా అక్క వాళ్ళు కూడా ఇంకా మాతో పాటు ఇంటికి వస్తున్నారనమాట. ఇంకా వీళ్ళు ఏ కార్ ఎక్కాలి ఏంది అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే ఇంకా అందరూ శరత్ కార్ ఎక్కారనమాట. ఇంకా మిగతా మేమందరమేమో హరన్నయ్య కార్లో ఇంటికి స్టార్ట్ అయ్యాము.
ముందు కూర్చో, మిగతా పిల్లలందరూ వెనక కూర్చుంటారు. కూర్చోండి జాగ్రత్తగా.
ఐదుగురమేగా.
కేక్ మేము కలెక్ట్ చేసుకుని వస్తాం. You go home.
Key ఉండాలి వాళ్ళ దగ్గర.
కార్లో కూర్చుంటారు లేవుంది.
అప్పుడు కేక్ కలెక్షన్ కూడా టైం అయిందనమాట. ఇంకా శరత్ని ఇంటికి వెళ్ళమని చెప్పి మేము కేక్ కలెక్ట్ చేసుకొని వస్తామని చెప్పింది మా వదిన. ఇంకా హరన్నయ్య మా ముగ్గురిని కూడా ఇంటి దగ్గర డ్రాప్ చేసి మేము వెళ్ళి తీసుకొస్తాంలే అని చెప్పి అన్నయ్య వాళ్ళు వెళ్ళారు కేక్ తీసుకొని రావడానికి అని చెప్పి. ఇంకా ఆ రోజు కార్ పార్కింగ్ కొంచెం టైట్గా ఉందన్నమాట మా వదిన వాళ్ళ స్ట్రీట్లో. ఇంకా మా అన్నయ్య వాళ్ళు కేక్ తేడానికి వెళ్ళారు కదా, కార్ పార్కింగ్ ఉండిద్దా ఉండదా అని చెప్పి అక్కడ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఈవినింగ్ కేక్ కటింగ్ అదంతా చేసాను అనమాట. అది నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. దాని ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.